గెలిపించాలన్నా ఓడించాలన్నా? గుంతకల్ నియోజకవర్గంలో టీడీపీని గెలిపించాలన్నా ఓడించాలన్నా చంద్రబాబు నాయుడు పనిచేశారు చెప్పండి. కాబట్టి చంద్రబాబు నాయుడు నిర్ణయాన్ని శిరసావహిస్తూ మీరు చెప్పిన పని ఖచ్చితంగా చేసి చంద్రబాబు నాయుడు గారు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని కార్యకర్తలంతా వీళ్ళందరి సమస్యలు మా కార్యకర్తలు తెలియజేస్తున్నారు. సో ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చేరవేసి గుంతకల్ నియోజకవర్గంలో మీ నిర్ణయం శిరసావహిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గుత్తి జమినీ సురేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సమావేశానికి హాజరైనటువంటి ఈ ఐదు సంవత్సరాలు కష్టపడుతూ పనిచేసి పార్టీని ముందుకు తీసుకుపోయేటువంటి కార్యకర్తలకు, నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు మరి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కాబోయే త్వరలోనే కాబోయే ముఖ్యమంత్రి మరి గుంతకల్ నియోజకవర్గంలో మన నిరంతరం పార్టీ కష్టపడి ప్రజలే సేవకులు, ప్రజలే దేవుళ్ళని నిరంతరం ప్రజల్లేకపోతూ నిరంతరం ప్రజల కష్టాలు తెలుసుకుంటూ ప్రజలకు ఏ అవసరం అంటే ఆ అవసరం తీర్చిన నాయకుడు మన జితేంద్రన్నే అని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి అలాంటి నాయకుడికి ఈరోజు ఐదు సంవత్సరాలు కష్టపడినా కూడా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి గారు మరి నేను పలానా వాళ్ళకి టికెట్ ఇస్తున్నాను, మరి మీరంతా కలిసికట్టుగా చేయాలా, లేదు పరిస్థితులు బాగలేవు, మరి ఆయనకే టికెట్ ఇస్తున్నాను మీరు చేయాలని కానీ చెప్పి మా నాయకుని కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ఎవరికైనా ఒక ఇంటిమేషన్ ఇచ్చావని సభాముఖంగా ఆయన్ని చంద్రబాబు నాయుడు సార్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఒక ఆవేదన, ఐదు సంవత్సరాలు ఇంట్లో పని పాటలు విడిచిపెట్టి కూడా ప్రతి ఒక్కరూ పనిచేసిన వాళ్ళు ఉన్నాం. ఇక్కడ పార్టీ ఆదేశించింది పని ప్రతి ఒక్క పని చూసా తప్పకుండా పనిచేశాం. బాబు సూట్ అయితే ఏముంది, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అయితే రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా చంద్రబాబు నాయుడు సభ పెట్టే పథకాలు ప్రజలకు వివరించారు.
మరి వాళ్ళ కష్టం ఏదో మాకు తెలుసు, వాళ్ళతో పాటు మేము కూడా అండగా ఉండి తిరిగాం. మరి ఇంతమందిని కాదని నువ్వు మరి ఎవరు మాటలు ఇచ్చినావో మాకంటే అర్థం కావడం లేదు. మరి ఏం చూసి ఇచ్చినావో మాకంటే అర్థం కాదు కావడం లేదు. మరి ఈరోజు ఇప్పటికైనా కూడా దాదాపు మూడు నాలుగు రోజులు అయితే ఉంది.
కార్యకర్తలందరూ కూడా ఐకమత్యంగా ఉండి పార్టీని గెలుపుబాట వరకు తీసుకొచ్చిన మాట అయితే వాస్తవమే. కానీ పార్టీ కార్యకర్తల్లో విలువలు లేవని నేను ఈరోజు చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే మనం విలువలతో కూడి మన పార్టీని ముందుకు తీసుకుపోవాలా, జితేంద్ర గౌడ్ గారిని ఎమ్మెల్యే చేయాలి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి మనందరూ ఒకటే మాట మీద కరోనా కరోనా దాటినప్పటి నుండి పనిచేసినాం. ఈరోజు మీకు నేను చెప్పకూడదని గుంటకల్ల కార్యకర్తలకంతా నాకు అంత తెలియదు, దయచేసి ఏమనుకోద్దండి, గుత్తి గురించి కూడా అంత తెలియదు. మా పామిల్లో ఏమైందంటే దాదాపుగా గుంటకల్లుకి ఒక ఐదు మంది ఎమ్మెల్యేలు తయారు చేద్దామని ట్రై చేశారు. ముఖ్యంగా ఎమ్మెల్యే అభ్యర్థులు అనే ఆశ కల్పించిన వ్యక్తులు అంటే పామిడిలో కొంతమంది కార్యకర్తలు. వాళ్ళు ఆల్రెడీ అన్న దగ్గర పదవి తీసుకున్నారు, ఎంతో కొంత సంపాదించుకున్న వాళ్ళే. మళ్ళీ దీంట్లో ఓపెన్ చెప్తున్నాను, సంపాదించుకున్న వాళ్ళే, కొంత కిరీటాలు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. ఏమైందంటే అన్న వీళ్ళ యొక్క రూటు పరిస్థితులు బాగా కనుక్కొని కొంత వాళ్ళ ప్రాధాన్యత తగ్గిస్తేనే ఈడైతే పని జరగదు మనకి రాలవని చెప్పేసి జీవానంద రెడ్డి దగ్గర విన్నారు. కొన్ని రోజులు తిరిగినారు ఆయన మరి, నేను ఎమ్మెల్యే చేస్తాం, నీకు ఆడి చెప్తాం, ఈడు చెప్తామని. పని జరగలే, పని జరగలే. తర్వాత ఏమైందంటే వెంకట శివుడిని చూసినారు. వెంకట శివుడు యాదవ్ వీడికి వచ్చాను రానికుండా ఆయనకేదో కొన్ని పాత్రలు పోషించుకుంటూ ఆయన్ని ఎమ్మెల్యే అభ్యర్థిని చేస్తానని చేసినాడు. సరే ఆయన్ని పంపించి నీతో కాదు పో, నువ్వు మాకు పెట్టేటట్టు లేవని. మూడో వ్యక్తి హిమబిందుని తెచ్చినారు. పాపం ఆయమ్మ తల్లి తెలుదు ఆమెకు. మా దాంట్లో ఆయన ఉన్నాడు పెద్ద ఆయన, నా కూతురు జ్వరం వస్తుందమ్మా, డబ్బులు లేవు, నేను ఆడపుడు పోతా అంటే ఇరవై వేల అకౌంట్లో కొట్టాల. ఇది నిజం చెప్పి అబద్ధం కాదు, మరి ఇది అబద్ధం కాదు, పచ్చి నిజం చెప్తున్నాను నేను. ఈ విధంగా తీసుకొచ్చి మళ్ళీ గుమ్మనూరు జయరాం దగ్గర చేరినారు. ఇప్పుడు గుమ్మనూరు దగ్గర చేరారు. అలాంటి కార్యకర్తలు తీసుకొని అలాంటి గుమ్మనూరు జయరామే ఐదేళ్ళు మినిస్టర్కి ఇచ్చిన వానికి టోపీ పెడితే వీళ్ళు ఆయనకి ఎట్లా టోపీ పెట్టాలో లెక్కేసుకొని ఇది అర్థం చేసుకోలేకపోతున్నారు వీళ్ళు. మేము అతని టోపీ పెట్టలేమనేది వీళ్ళకి వీళ్ళకి ఇంకా బాగా అవగాహన రాలే. జితేంద్ర కూడా ఈజీ పెట్టొచ్చు, వెంకటశివుడు పెట్టొచ్చు, హిమబిందు పెట్టొచ్చు, ఆయన పెట్టాలి కదా. తెలుసుకోలేక ఇలాంటి కార్యకర్తలు, క్వాలిటీ లేని కార్యకర్తలు దయచేసి ఇప్పుడు కార్యకర్తలు అందరికీ పదవులు వచ్చిండవు.
కార్యకర్తలు అందరికీ పదవులు వచ్చిండవు, వచ్చిన వాళ్ళు మాత్రమే డ్రామాలు ఆడుతుంటారు, పదవులు స్వీకరించి ఉంటారు, ఎంతో ఆశించుకుంటారు, ఎంతో అంతో రావాలని, దాంట్లో ఎంతో కొంత తగ్గింటారు పదవుల్లో వాళ్ళకి వచ్చే ఇన్కమ్. వీలైతే టికెట్లు అమ్ముకుంటారు కూడా, ఎంపీటీసీ జెడ్పీసీ టికెట్ కూడా అమ్ముకుంటే రెడీ. ఇలాంటి వాళ్ళ వలన మన పార్టీ మన యొక్క ఐకమత్యం దెబ్బతిని ఈ రోజు మన జిల్లాలో మన కాన్స్టిట్యూన్సీలో వాళ్ళు పోగొట్టుకొని వేరే జిల్లాలో తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా మీరందరూ దయచేసి చెప్తున్నా, జితేంద్ర గౌడ్ గారి నిర్ణయం తీసుకున్నా తీసుకోకున్నా మీరు మాత్రం నిర్ణయం తీసుకోండి. ఈ కాన్స్టిట్యూన్సీలో తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ లీడర్లు ఉన్నారు. మనం ఎందుకు మన వాళ్ళని మనం ముందు పెట్టుకోకూడదు, మన వాళ్ళని ఎందుకు ముందు పెట్టుకోకూడదు? చంద్రబాబు నాయుడు గారు చెప్తారు ఏడో ఆడ కూర్చొని. నిన్న ఉమామహేశ్వర నాయుడు పరిస్థితి మీరు చూశారు, బాధ చేస్తుంది. రాష్ట్రంలో నెంబర్ వన్ వచ్చింది సర్వేలో. తీసిపోయి ఆయన చెప్పకుండా తీసి పారేసి అమౌంట్ ఆయన నోటితో ఆయనే చెప్తున్నాడు, యాభై కోట్లకు చెప్పి యాభై కోట్లు ఖర్చుకో పెట్టుకున్నా అన్న తీసి నన్ను పారేసినారు అని చెప్పి. వైఎస్ఆర్ పార్టీలో పోతా అంటే కూడా ఏమని మాట్లాడి అతన్ని అంటే మన లీడర్లకి ఆ స్థాయిలో అధికారం మనకు వస్తాయని ఆశిస్తానో ఆలోచించుకోండి. మనం కూడా వాళ్ళ కనువిప్పు కనిపించే పని చేయాలంటే మిమ్మల్ని పార్టీ మారమని దయచేసి చెప్పడంలే. ఉన్న పార్టీలో ఉన్నాం, మనకి ఎవరు కావాలో ఆశించుకోండి. అన్న ఏం నిర్ణయం తీసుకుంటాడో చూడండి. అన్న నిర్ణయం మనందరి నిర్ణయానికి శిరోధార్యంగా ఉండాలా, దాన్ని శిరోధార్యంగా తీసుకుందాం. మనం ఏదో విధంగా పార్టీని ముందుకు తీసుకుపో, మన గ్రూపును ముందుకు తీసుకుపోదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరకు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ గత ముప్పై రెండు ఏళ్ళ సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గుంతకల్లు నియోజకవర్గంలో ఒక ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని ఎదుర్కొని మరి గ్రామాలైతేనేమి, టౌన్లు అయితేనేమి, మరి ప్రతి కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, మరి అన్ని కార్యక్రమాలు కూడా మనోధైర్యం పెంచడానికి కూడా అహర్నిశలు కృషి చేసి మన మాజీ శాసనసభ్యులు మరి ఇన్ఛార్జీలు ఆర్ జితేందర్ గౌడ్ అన్నగారి ఆధ్వర్యంలో గుంతకల్లు కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా కష్టపడినాం. కానీ మరి ఈరోజు కష్టపడిన వారికి ఫలితం లేకోకుండా మరి మన పార్టీ ముందుకు ఏ విధంగా నడచాలో మరి ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలకు కూడా కష్టపడిన వాళ్ళకి టికెట్ ఇలేక మరి చాలా బాధాకరంగానే మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మరి పత్రికలలో కూడా మీడియాలో చూస్తున్నాం. కానీ ఈరోజు కష్టే సుఖే ఫలి అన్నారు. మరి ఈరోజు ఇంత జితేంద్ర గౌడ్ కుటుంబం ఫ్యామిలీ వారి ఇంటి అందరూ కూడా కష్టపడినారు. మరి కష్టపడిన తర్వాత మరి జితే మన చంద్రబాబు నాయుడు అన్నగారు సార్ గారు వచ్చి అనంతపురంలో కూడా మరి టికెట్ కూడా ప్రకటించడం ఉంది. కానీ మేమేమో మీడియా ద్వారా మన కార్యకర్తల ద్వారా ఏమడుగుతున్నామంటే, ఒకవేళ మన లోకల్ లేకుండా నాన్ లోకల్కి ఇచ్చావు, మరి కాదనే కాదు. ఆయనకి ఇచ్చినప్పుడు మరి ఫలాని వాళ్ళకి టికెట్ ఇచ్చాము, మరి ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంట ప్రతి గ్రామం కూడా ఒక జితేంద్ర గౌడ్ అనేటువంటి పిల్లోను పిల్లోను కూడా తెలిసిపోయినటువంటి కార్యకర్తలంతా సమన్వయమైనారు కాదు. మరి ఎందుకు ఆ అధిష్టాన వర్గం కూడా పిలిపించి మీకు వీళ్ళకి టికెట్ ఇస్తున్నాము, మీరంతా కలిసి చేయాలా, ఈ రాష్ట్రము మరి మనము ఓడిపోకూడదు, ఈ రాష్ట్రం గెలవాలన్నప్పుడు మరి హైకమాండ్ కూడా ఎందుకు చొరవ తీసుకోలేదనేది నా ఆవేదన. మరి ఈరోజు ఇంత కష్టపడిన దానికి ఎవరో ఇచ్చ వారు వేరే వారికి టికెట్ ఇచ్చారు. మరి ఆయనకి గ్రామం తెలుదు, మరి మూల తెలుదు, ఒక కార్యకర్త తెలుదు, ఎవరు తెలుదు, ఊరికి టికెట్ ఇచ్చినావు పోయినావు. మరి అధిష్టాన వర్గం కానీ జిల్లాలో ఉన్నటువంటి నాయకులైతేనేమి వారు కనీసము వారి పదవులు వారి టికెట్టే చూసుకుంటున్నారు. కానీ మళ్ళీ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు లేని రాని టికెట్ ఉన్నటువంటి వాళ్ళు పనిచేసినారు కదా, వారి మనోభావాలు కనుక్కొని కార్యకర్త మనోభావాలు కనుక్కొని మన పార్టీ ముందుకు నడిపించుకోవాలా, మీకు భవిష్యత్తు ఉంది అనుకుని మీ కుటుంబానికి ఒక భవిష్యత్తు ఉంది అనుకుని చెప్పి భరోసా ఇవ్వాల్సినటువంటి జిల్లా నాయకులు వాళ్ళ వాళ్ళు గెలవడానికే వాళ్ళ పార్టీ టికెట్ రావడానికే వాళ్ళే చూసుకొని మరి అనంతపురంలో మళ్ళా పార్లమెంట్ అధ్యక్షులు అయితేనేమి మరి దీనికి మించిన క్యాడర్ అయితేనేమి కానీ ఎందుకు కూడా స్పందించలేదు. కానీ నా యొక్క అభిప్రాయం ఏమంటే ఈ గుంతకల్లు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల నుండి కష్టపడి అన్నీ చేసి ఈరోజు గెలవడానికి సుముఖంగా ఉన్నప్పుడు మరి మనకు రాలేదని ఆవేదనతో ఎన్నో మాట్లాడినాము. ఈరోజు జితేంద్ర అన్న గౌడ్ అన్న కూడా చాలా మనసు భావంతో దుఃఖించిపోతున్నారు ఆ కుటుంబం అంతా. కానీ మరి ఒక్క జిల్లా నాయకుడన్న వచ్చి ఒక రాష్ట్ర కమిటీ కూడా వచ్చి మీరు కార్యకర్తలు సైకిల్కే ఇచ్చాము, ఒక బీజేపీ కాదు ఒక గలాసు కాదు, మీకు సైకిల్కే వచ్చింది, మరి ఏదో జరిగింది, ఈ పార్టీ ముందుకు నడిపించుకోవాలా, ఈ దుర్మార్గం పాలన పోవాలంటే ఎవరికొరికి ఇచ్చామని చెప్పి మరి ఆ ఇన్ఛార్జి వర్లు అయితేనేమి మన కార్యకర్తలు అయితే నాయకులు అయితేనే మరి క్లస్టర్లు అయితే ప్రొద్దున లేస్తున్న సాయంత్రం వరకు ఇంటింటి తిరిగి వాళ్ళ క్లస్టర్ ఫలితం కూడా నువ్వు దక్కించుకోకుండా మరి చంద్రబాబు నాయుడు సార్ గారు మీరు ఎందుకు చొరవ తీసుకోలేదు అని నాను కూడా బాధపడుతున్నా. కానీ ఎన్ని ఏమైనా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు అన్నట్ల రెండు మూడు రోజులు చూస్తాం. మనకు మన ప్రేమాభిమానం లేనప్పుడు మరి జితేంద్ర గౌడ అన్నగారు ఆశీస్సుల వరకు మరి ఆయన ఏ విధంగా చేస్తామంటే దానికి అంద దానికి అందరూ కట్టుబడి మరి మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నామనుకున్నాం. కానీ హైకమాండ్ వచ్చి ఏ నిర్ణయం తీసుకుని మరి అన్నగారు మనకి ఏదైతే ఆశిస్తాడో దాని నుంచి కూడా పాల్గొందామని కూడా నా అభిప్రాయం చేస్తున్నా. జై తెలుగుదేశం, జై జితేంద్ర గౌడ్.
తెలుగుదేశం నాయకులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, పెద్దలు అందరూ వివరించినట్టుగా జరుగుతున్న విషయాలన్నీ ఆల్రెడీ పెద్దలంతా వివరించారు. అధిష్టానం ఈ విధంగా పోవడం చాలా బాధాకరం. అయితే రామగోని కుటుంబ సభ్యుడిగా నేను ఒక హామీ ఇవ్వదలుచుకున్నా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి, కష్టాల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి వెన్నంట, మా కుటుంబానికి వెన్నంట ఉండే ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం జరిగి అంతవరకు మేము మీ వెన్నంట ఉండి పార్టీ ఏ నిర్ణయం వాళ్ళు దిగొచ్చినా దిగి రాకపోయినా నా కుటుంబ సభ్యులైనటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి ఎటువంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా రామగోని కుటుంబం మీ వెన్నంట ఉండాలని ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటూ, ఏ ఒక్కదానికి కానీ మనము తగ్గేదే లేదు. ఈ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పెట్టిన అరాచక పాలన చూసాం, కేసులు పెట్టారు. మన నాయకుడు జితేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో మనము ముందుకు పోయినాం. అదే పందాలో రామగోని కుటుంబ సభ్యులు ప్రతి ఒక్క కార్యకర్త, నమ్ముకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం జరిగేంత వరకు పోరాడతారని ప్రామిస్ చేస్తున్నాం ఈరోజు. ధన్యవాదాలు.
ఎవరికో ఇచ్చాము, వాళ్ళే వస్తారు మీ దగ్గరికి, వాళ్ళు మాట్లాడుతారు, వాళ్ళ భరోసా ముందుకు పోవాలంటే అది కాని పని. అది బాగా గుర్తు పెట్టుకోండి. ఈరోజు మనం నలభై ఏళ్ళు సర్వీస్ చేసాం, పార్టీకి సేవలు చేసాం, పార్టీ అధినేత కూడా తెలుసు. అలాంటిది ఏదైనా ఉంటే పార్టీ అధినేత మనల్ని పిలిచేలా కానీ వేరే వాళ్ళు ఎవరో వచ్చి ముక్కు ముఖం తెలియనివాడు, పార్టీకి సంబంధం లేనివాడు వచ్చి అయ్యా నాకు సాయం చేయండి అంటే మనం ముందుకు పోయేటట్లు లేము. ఒకవేళ ముందుకు పోతే మన కార్యకర్తలకి న్యాయం జరుగుతాయని కూడా ఆశ లేదు. కనుక ఇదంతా ఉన్నాయి కనుకనే ఒక రెజల్యూషన్ తయారు చేసి పైకి పంపించి ఆ తర్వాత మళ్ళా అక్కడి నుంచి పిలుపు రాకుంటే ఏమి చేయాలనేది నిర్ణయం తీసుకున్నాము. అయితే రేపటి నుంచి రేపటి నుంచి మన కార్యాచరణ ప్రతి విలేజ్ మండలం, మూడు మండలాల్లో ప్రతి విలేజ్ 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 తిరుగుకుంటూ విలేజ్ లో ఉన్న ఈ ఐదేళ్ళు, అంతకు ముందు ఐదేళ్ళు, అంతకు ముందు ఐదేళ్ళు మన పార్టీ కోసం కష్టపడి మనకు అండగా ఉన్నటువంటి కార్యకర్తలకి ఒక భరోసా కల్పించుకుంటూ అయ్యా మేము ఉన్నాము, మీరు భయపడొద్దండి చెప్పుకుంటూ అన్ని మండలాల్లోని గ్రామాల్లో తిరిగి అందరిని పలకరించి ఒక ధైర్యాన్ని నింపుదామని ఒక కార్యాచరణ చేసుకున్నాము. దీనికి ఒక షెడ్యూల్ కూడా ఇస్తాము. ఆ షెడ్యూల్ ప్రకారంగా ప్రతి విలేజ్కి వస్తాం. విలేజ్ విలేజ్ లో రాష్ట్రానికి మంచి కోసమే చేస్తాడని మనం భావిస్తా వస్తున్నాం. మరి ఇన్నేళ్ళు మనతో పనిచేపించుకొని ఈ రోజు ఉన్నటువంటి వేరే విధంగా ప్రకటించడంతో కార్యకర్తల్లో ఒక ఆందోళన ఏర్పడింది. ఏ విధంగా మేము ఆయన దగ్గర పోయి వేరే వాళ్ళ దగ్గర పోయి మేము పనులు చేయించుకోగలుగుతాము, మా పరిస్థితి ఏమి నమ్ముకున్నాము. ఈ రోజు ప్రభుత్వం వస్తే ఏదో మా జీవితాలు బాగుపడతాయి, మాకు ఏదో న్యాయం జరుగుతుంది అన్న, నువ్వు ఎమ్మెల్యే అయితే నీ ఏం చేయవండి, మేము ఏదో పనులు చేసుకోవచ్చని ఎంతో మంది ఆశ పెట్టుకున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మాకు ఇబ్బంది కలిగించాడు చంద్రబాబు నాయుడు. మేము ఏ విధంగా ఆయన వెనక్కి పోవాలని కొంతమంది చాలా మంది బాధపడుతూ ఉన్నారు. మరి ఇలాంటి సందర్భంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఒక నిర్ణయానికి రావాలని ఒక సంకల్పం చేశాం. మరి మీ నా నిర్ణయం కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మనము ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం కనుక ఒక సందేశాన్ని, ఒక రిజల్యూషన్ తయారు చేసి పైకి పంపించి అధిష్టానం అది గమనించి అయ్యా రావాలి మాట్లాడుదాం అని చెప్పి మనకి ఏదో ఒక భరోసా కల్పిస్తే మనం కార్యకర్తలకైనా నాయకులకైనా భరోసా వల్ల మనం కూడా ముందుకు పోయే అవకాశం కలుగుతుంది. నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, వేదిక అలంకరించినటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పాత్రికేయులు ఇక్కడ ఇచ్చేటువంటి పాత్రికేయులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మొన్న మనం కూర్చొని మాట్లాడినప్పుడు కార్యాచరణ ఏ విధంగా చేసుకోవాలి, ఒక రెండు మూడు రోజులు ప్రకటిస్తామని అనుకున్నాం. మరి ఇప్పుడు కూడా మీ అందరితో చర్చించి ఒక నిర్ణయం కావాలని ఒక ఉద్దేశంతోనే ఈ ఈ సమావేశం ఏర్పాటు చేశాం. చాలా మంది శ్రేయోభిలాషులంతా అయ్యా క్లస్టర్ ఇన్ఛార్జ్లు, యూనిట్ ఇన్ఛార్జ్లు, బూత్ కన్వీనర్లతో మీటింగ్ పెట్టండి, మీటింగ్ పెట్టి ఆ తర్వాత మన పార్టీకి ఒక సందేశాన్ని పంపండి, ఆ సందేశాన్ని చూసి పార్టీ వాళ్ళు ముందుకు వచ్చి ఒక నిర్ణయానికి వస్తే మనం కూడా అందరూ ముందు కలిసి కట్టుగా పోయి పార్టీలో పాల్గొనవచ్చనే ఉద్దేశంగా నలుగురు పెద్దలు చెప్పారు కనుక అందుకని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో ఏం చేశాడో మనకైతే తెలియదు. ఆయన ఏం చేసినా